ఇది కూడా బెనారస్ కతాన్ అండి. మంచి కలర్ కాంబినేషను. హల్దీకి కానీ తర్వాత మంగళ స్నానాలకు కానీ కట్టుకోవచ్చు. ఇది పళ్ళు అండి. బ్లౌజ్కి బార్డర్ ఇచ్చాడు. శారీ అంతా ఇదే డిజైను, న్యూ స్టైల్లో వచ్చిన శారీ. బెనారస్ కతాన్లో ఇంకొక కలర్ అండి. చూడండి, మొత్తం జరీతో వచ్చింది. కింద బార్డర్ కూడా బాగుంది. ఏజీతో సంబంధం లేదండి, ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా నీట్గా ఉండి గ్రాండ్గా ఉండే శారీ. బ్లౌజ్కి కూడా బార్డర్ ఇచ్చాడు. కింద బార్డర్ ఏదైతే అది బ్లౌజ్ అండి, సేమ్ అదే కలర్తో బ్లౌజ్ వస్తుంది ఆపోజిట్. ఇదిగోండి శారీ మొత్తం ఇలాగే. చాలా లైట్ వెయిట్, మెత్తగా ఉన్న శారీ, చికాకు ఉండదు రోజు మొత్తం కట్టుకున్నా. ఇది బెనారస్ కతాన్లో ఇంకొక కలర్ అండి. ఇది బార్డరు. శారీ మొత్తం జకాడ్ ఇచ్చాడు, పైన చిన్న బార్డర్ ఇచ్చాడు. దీని పళ్ళు అండి, పళ్ళు కూడా రిచ్గా ఉంది. బ్లౌజు, బ్లౌజ్కి బ్యాక్ సైడ్ అదే బార్డర్ ఇచ్చాడు. మనం ఎలా కావాలంటే అలా పెట్టించుకోవచ్చు. శారీ మొత్తం చివరి దాకా ఇలా డిజైనే. ఇది బెనారస్ కతాన్లో కొత్త రకం అండి. మొత్తం జరీ వస్తుంది. ఇది బార్డరు. శారీ అంతా నెమలి వచ్చి ఇలా డిజైన్ వచ్చిందండి. ఇగోండి శారీ కింది దాకా ఇదే డిజైన్. దీని బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఇచ్చాడు ప్లెయిన్కి. మనం కావాలంటే మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ కూడా చేయించుకోవచ్చు. మంచి పెళ్ళిళ్ళకి కట్టుకోవడానికి చాలా బాగుండే శారీ అండి. న్యూ స్టైల్, కొత్త మోడల్, కొత్త స్టాక్.